Ram Siya Ram Siya Ram Jai Jai Ram, Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అయోధ్య భారతీయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా రామ జన్మభూమి అనేది ప్రతి ఒక్కరికి కొన్నేళ్ల నుంచి ఉన్నటువంటి కల. ఆ కల సాకారం అయ్యేటువంటి విషయంలో ఎంతోమంది మహానుభావుల అవిరళ కృషి అనేది దాని వెనుక ఉంది అనేటువంటి విశేషాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా గత కొన్ని ఎపిసోడ్లుగా తెలుసుకుంటూ ఉన్నాము. అందులో మన తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకుంటే ప్రధాన భూమిక పోషించినటువంటి అలనాటి ద్రౌపదిగా, అంటే తన జుట్టును ముడివేసుకోను అయోధ్య రామ జన్మభూమి మళ్ళీ వచ్చే వరకు అనేటువంటి శపథం చేసినటువంటి ఆధ్యాత్మికవేత్త భారతీయం సత్యవాణి గారు వారి అనుభవాల్ని మనతో ఈ కార్యక్రమం ద్వారా పంచుకుంటూ ఉన్నారు. ఇవాళ కూడా ఎన్నో విశేషాలు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం. అమ్మ, గత ఎపిసోడ్లో చాలా మంచి విశేషాలు తెలియజేశారు. అయితే అక్కడ ఒక సందేహం దగ్గర ఆగిపోవడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి ఏకైక వనితగా, ధర్మ పోరాటంలో ముందు నడిచినటువంటి వారిగా మీ అనుభవాల్ని పంచుకుంటూ ఉన్నారు అని అనేటప్పుడు నాకు చెప్పాల్సినటువంటి ఒక విషయం ఉండిపోయిందమ్మా, మీరు తెలుగు రాష్ట్రాలు అనంగానే అని చెప్పి ఆపారు. అంటే మేము తెలుసుకోవాల్సినటువంటి విశేషం ఏముందమ్మా అక్కడ?
ఏం లేదమ్మా, అసలు దానికి భూమిక పడిందే ఇక్కడ, అంకురార్పణ జరిగిందే మన తెలుగు రాష్ట్రంలో. అది ఒక అయితే ఈ ఉద్యమంలో కూడా అసలు కోర్టులో ఈ కేసు వేసినప్పుడు డబ్బులు లేకపోతే దానికి ఆర్థికంగా సహకారం అందించినటువంటి వాడు మన తెలుగువారు. ఎవరు? మన శ్రీ జి పుల్లారెడ్డి గారు. వారు ఉద్యమానికి ఎంత ఊతమిచ్చారో నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ ఉద్యమంలో మేమంతా కలిసి తిరిగి అనేక మీటింగ్స్లో పాల్గొన్నాం కదా. అనేక అనేక చోట్ల పుణ్యక్షేత్రాలలో కూడా చాలా చోట్ల దీని గురించినటువంటి చర్చలు, కార్యక్రమాలు జరిగాయి. ప్రతి విషయంలో కూడా ఆర్థిక సహకారంతో పాటు అనేక రకరకాలుగా వారు సహకారం అందించినటువంటి జి పుల్లారెడ్డి గారు. అలాగే మొన్న అయోధ్య రామ మందిరం కట్టుతున్నప్పుడు కూడా అక్కడ బంగారు తలుపులు తయారు చేయడానికి ఆ కలప, ఆ తలుపులు తయారు చేసే డిజైనింగు, అక్కడికి వెళ్ళి బిగించడం, ఇదంతా ఎవరు చేశారు? మన తెలుగువాడైనటువంటి చదలవాడ శరత్ బాబు గారు. అవునా?
అవును
అలాగే స్వామివారి యొక్క మొత్తం రామాయణం యొక్క గాథలను చిత్రరూపంలో వేసి 108 మీటర్ల పట్టుచీరను నేసింది ఎవరు? మన తెలుగువాడేగా, ధర్మవరం నుంచి పట్టుచీర.
అవును.
అలాగే పాదుకలు, అలాగే మరి తమిళనాడు నుంచి 400 కిలోలు అనుకుంటాను సుమారుగా, పెద్ద గంట, ఓంకారంతో గంట.
అలాగే నేపాల్ నుంచి ముఖ్యంగా నాకు చాలా సంతోషం కలిగించిన విషయం, మన తెలుగువారిని నువ్వు అడిగావు కానీ ఈ విషయం కూడా మర్చిపోతానని చెప్తున్నాను.
హ్మ్. ఆ!
అది మాత్రం నాకు ఒకలాంటి ఏమనాలి అసలు ఇప్పుడు తలుచుకుంటే కూడా వచ్చేస్తుంది, ఒకలాంటి ఉద్వేగం, ఆనందం, సంతోషం, ఒక పులకింత, ఒక భావన, ఒక సద్భావన, సంస్కారం, సంస్కృతి అన్నీ కలగలిపి ఉట్టిపడినటువంటి దీనికి లోనయ్యా నేను.
హ్మ్. హ్మ్.
మా అల్లుడు వస్తున్నాడు అక్కడికి అని చెప్పి జనక మహారాజు యొక్క ఆస్థానం నుండి ఆ నేపాల్ నుంచి వచ్చినటువంటి కానుకలు ఉన్నాయే, 108 ఎన్నో కానుకలు పట్టుకొచ్చారు చూడమ్మా. అది మాత్రం నన్ను బాగా కుదిపేసిందమ్మా, మామూలుగా కాదు అసలు.
అవునా? <laughs>
ఎన్ని గంటలైతే ఎన్ని ఎన్ని నిమిషాలు ఎంతమంది దగ్గర నా భావాన్ని నేను పంచుకుని ఆనంద బాష్పాలు నేను లెక్క పెట్టలేను. ఆ గొప్ప సంస్కృతి అక్కడ ఉట్టిపడిందండి. మా అమ్మ సీతమ్మ, అటువంటి సీతమ్మ ప్రదేశం నుంచి రాముడు వస్తున్నాడని పంపిన కానుకలున్నవే, నాకు భాష లేదు.
<chuckles>
అలా ఎక్కడెక్కడ వాళ్ళు మహమ్మదీలు ఎంతమంది అమ్మా, ఎంత ఆనందం.
హ్మ్.
ఇప్పుడు ఒక్కటి తల్లి నేను చెప్పేది, ఈ గొడవలు ఇవన్నీ కూడా మానవ సృష్టి. ఈ మత ఘర్షణలు, మత కల్లోలన్నీ కూడా మానవులు కొంతమంది సృష్టించినవి, మత నాయకులు సృష్టించినవే తప్ప ప్రజల్లో లేదమ్మా ఇది.
హ్మ్.
అటు మహమ్మదీ మతంలో కానీ, అటు సనాతన ధర్మం hindu dharmam hindu మతంలో కానీ ప్రజలెవరూ కొట్టుకోలేదు. నాయకులు వాళ్ళ వాళ్ళ యొక్క స్వార్థం కోసం, వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళు వాళ్ళు ఘర్షణ పడి ఒక విషయాన్ని దీనిగా తీసుకుని దాని మీద లాభం పొందాలని వాళ్ళు చూశారు. కానీ మామూలు ప్రజలలో నేను అనేక చోట్ల నేను పర్యటన చేస్తున్నప్పుడు అందరిలో కూడా రాముడి పట్ల ప్రేమనే చూశాను తప్ప అక్కడక్కడ చెదురుమదురుగా నాయకులు చెప్తే వాళ్ళు చెదురుమదురుగా వాళ్ళు ఘర్షణలు పెట్టారు తప్ప ఎక్కడా జరగాలి. మొన్న అయోధ్యలో కూడా అంతమంది మహమ్మదీయులు కూడా ఎంతో ఇదిగా చక్కగా రాముడి పట్ల జై శ్రీరామ్ అంటూ ఎంతో భక్తిగా వచ్చారు, ఎంతో భక్తిగా కొలుచుకున్నారు కదా.
<clears throat> హ్మ్.
అలాగే మన తెలుగు ప్రజలకి ఆ రకమైనటువంటి అనుబంధం రాముడితో ఉన్నది.
అవును.
తెలుగువారి యొక్క ప్రాశస్త్యం కూడా ఎక్కువ అక్కడ కనపడింది. అన్నింటికంటే ముఖ్యంగా యంత్రం.
అవును.
ఎన్ని సంవత్సరాల పాటు ఆయన జపం, 6 కోట్ల జపం 9 సంవత్సరాల నుండి ఆయన అదే పనిగా యంత్రం మీద కూర్చుని అన్నదానం సుబ్రహ్మణ్యం గారు.
అవును. చిదంబర శాస్త్రి గారు.
ఇప్పుడు విగ్రహం కంటే ముఖ్యమైనది ఏమిటి అసలు? యంత్రమే కదా.
హ్మ్.
పవర్ అంతా ఉండేది యంత్రం నుంచే కదా ప్రసారం అయ్యేది.
అవును.
అటువంటి చిదంబర శాస్త్రి గారి యంత్రాన్ని తీసుకుని వెళ్ళడం, పైగా మళ్ళీ దక్షిణ భారతదేశం నుండే మనకి ఆ కృష్ణశిల అద్భుతమైనటువంటి ఎన్నో కోట్ల నాటిదని చెప్తున్నారు కదా, ఆ శిల చెక్కిన వాడెవరు?
హ్మ్.
మళ్ళీ దక్షిణ భారతీయుడేగా.
<chuckles>
అంతటి అందాన్ని ఒక్కసారిగా చూడగానే మనందరినీ కూడా సాక్షాత్ ఆ బాలరాముడిని చూసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఫీలింగ్ని ఆ ఫీలింగ్ని మనం ఎవరు కూడా నిర్వచించలేనంత ఫీలింగ్ తీసుకొచ్చింది దక్షిణ భారతీయుడేగా. అందుకని ఇది కర్మభూమి, అది పుణ్యభూమి. అందుకే అంటారు దక్షిణ భారతాన్ని కర్మభూమి అంటారు, అటువైపున పుణ్యభూమి. అందుకని అక్కడ దేవాలయాలలో మీరు చూడండి, ఎక్కువగా కర్మకాండలు కనపడవు మీకు. రామచరిత మానస్ పారాయణ చేయడం, హనుమాన్ చాలీసాలు పారాయణ చేస్తూ అక్కడ అందరూ లోపలికి వెళ్ళి ప్రవేశించి దండం పెట్టుకుని రావడమే తప్ప మనలాగా కొబ్బరికాయలు కొట్టడాలు ఇవేమీ ఉండవు అక్కడ.
అవునమ్మా.
పారాయణ నిరంతరం ఆ గాథలను మననం చేసుకుంటూ ఉంటారు. అయోధ్య నేను వెళ్ళినప్పుడు చూసింది, ఎక్కడికి ఫస్ట్ టైం నేను చూసినప్పుడు ఎంత ఆనందం కలిగిందంటే, ప్రతి ఇల్లు ఒక ఆశ్రమమే. అక్కడ నీకు ఇళ్ళు కనిపించవు, అన్ని దేవాలయాలు, మఠాలు, మందిరాలు, ఆశ్రమాలే. ఒత్తులు చేసుకుంటూ కొందరు, భగవంతుడికి కావాల్సిన సామగ్రిని తయారు చేస్తూ కొందరు, ప్రసాదాలు తయారు చేస్తూ కొందరు, ఇవే కనిపిస్తాయి తప్ప నీకు ఎక్కడ ఇళ్లలో సంసారాలు చేస్తున్న వాళ్ళు తక్కువ మంది కనిపిస్తారు. రిక్షా ఎక్కి వెళుతూ ఉంటే కూడా రిక్షావాడి దగ్గర నుంచి రామచరిత మానసు చదువుకుంటూనే రిక్షా నడుపుతాడు.
అవునమ్మా.
రామ్ రామ్ అనే పలకరించుకుంటూ ఉంటారు.
ప్రతి ఇంటి మీద జై శ్రీరామ్ అని కూడా రాసి ఉంటుంది.
జై శ్రీరామ్ అనే రాస్తుంటుంది, జెండా ఉంటుంది, నుదుటి మీద జై శ్రీరామ్ అని రాసుకుంటూ ఉంటారు.
ఆరెంజ్ కలర్‌లో జెండా ఉంటుంది ఖచ్చితంగా. అవునవును.
అలాగే మధుర వెళితే కూడా జై రాధేశ్యామ్ జై రాధేశ్యామ్, అలా ఆహార్యం దగ్గర నుంచి అక్కడ పాలు తాగితే ఎంత రుచిగా ఉంటాయి మా గోవుల పాలు, మరి ఇక్కడ గోవులు పాలు ఇస్తున్నాయి, అక్కడ గోవులకి ఏమిటి తేడా? ఆ కృష్ణుడు నడయాడిన భూమి, అలాగే రాముడు నడయాడినటువంటి జన్మించిన ఆ భూమిలో ఆ మట్టిలో ఉన్నటువంటి ఆ పవర్ ఏదైతే, ఆ శక్తి ఏదైతే ఉందో అక్కడ ప్రత్యక్షంగా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ఆ ఫీలింగే నీకు ఇదే రామజన్మభూమి అని గ్యారంటీ అనేటటువంటి వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్తాం మనం?
హ్మ్.
కొన్ని కొన్ని మన ఊహలకు కూడా అందనటువంటివి ఉంటాయి, మన ఊహకు కూడా అందనటువంటి విషయాలు ఇవి, మన సైన్స్కు కూడా అందనటువంటి విషయాలు ఇవి.
అదే.
అక్కడికి వెళ్ళగానే మనం తప్పకుండా రాముడు ఇక్కడే జన్మించాడనేటటువంటిది మామూలుగా అక్కడికి వెళితే ఆ వాతావరణమే మనకు అనిపిస్తుంది.
అవును.
అట్లా ఏమిటంటే తెలుగు వాళ్ళు అనగానే మనం మరి ఏ కంటిన్యూటీలో చెప్పానో గుర్తు రావడం లేదు, కానీ ఈ విధంగా మనకు చూస్తే అక్కడ జరిగినటువంటి నేపథ్యంలో తెలుగు వాళ్ళ యొక్క పాత్ర అధికంగా ఉంటుంది.
కరెక్టేమ్మా.
యంత్రం దగ్గర నుంచి శిల్పి కూడా దక్షిణ భారతీయుడేగా.
లడ్డూలు కూడా పంపించాం. హ్మ్.
తిరుపతి దేవస్థానం నుంచి లక్షలలో లడ్డూలు వచ్చాయి. ఇంకా ఇవేమో చాలామంది చాలా చాలా రకాలుగా పంపించారు తెలుగు రాష్ట్రం నుంచి.
అందరూ ఎవరికి వాళ్ళుగా.
ఎవరికి వారుగా వారి యొక్క నైపుణ్యాన్ని, రాముడి పట్ల వారికి ఉన్నటువంటి భక్తిని, ఈవెన్ ఇటుకలు కూడా ఆనాడు మేము ఉద్యమం చేసినప్పుడు ఇటుకలు కూడా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ ఇటుకలు వెళ్ళాయి.
అవును. అవును. హ్మ్.
ఇంటింటికి ఒక ఇటుకను సేకరించి ఇది రాముడు హిందువుల యొక్క మానస మందిరం కావాలని కదా ఆనాడు సంకల్పం చేసుకున్నది, అందుకని ప్రతి ఇంటి నుంచి ఒక ఇటుక రావాలి అని చెప్పి మనం ఒక ఉద్యమం చేశాం అప్పుడు.
హ్మ్.
అందుకని ప్రతి ఇంటి నుంచి ఇటుకలు వెళ్ళాయి. ఇటుకలు కూడా మన దగ్గర నుంచి ఎక్కువగా వెళ్ళాయి.
కరసేవకులుగాను అక్కడికి వచ్చే భక్తులు కూడా ఎక్కువగా తెలుగు రాష్ట్రం నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును.
అట్లా ఏంటంటే మన తెలుగు వాళ్ళకి రాముడికి మనకు ఉన్నటువంటి అనుబంధం అటువంటిది. ఇలాగే మమ్మల్ని జైల్లో పెట్టినప్పుడు కలకత్తా నుంచి ఒక పెద్ద ఆయన వచ్చి మమ్మల్ని ఊరికే సరదాగా పలకరిస్తూ ఉన్నప్పుడు, ఏమిటి మీకు ఆంధ్రప్రదేశ్లో రాముడి పట్ల ఇంత ప్రేమ ఉందా అని అడిగాడు నన్ను. భలేవారండి, ఆనాడు ఒక్క రామదాసు జైలుకి వెళితే చూడండి వాళ్ళు వేల మంది రామదాసులు జైల్లో ఉంటున్నారు
అవును.
కదా. ఆ జైల్లో ఉండి ఏం చేశారనుకుంటున్నావు తల్లి? ప్రతి జైలుని కూడా పవిత్రం చేశారు వీళ్ళు.
రామనామంతో.
అన్ని గోడల నిండా రామచరిత మానస్, హనుమాన్ చాలీసాలు, రాముడి బొమ్మలు, హనుమంతుడి బొమ్మలు, సీతమ్మ బొమ్మలతో జైళ్ళని నింపేసి అన్ని జైళ్లలో రామభజనే. సరయూ నదీ తీరాన్ని కూర్చున్న భజనలు, హనుమాన్ చాలీసాలు. అరెస్టు చేసిన తర్వాత ఎవ్వరూ కూడా చెదరలేదు, బెదరలేదు. అందరూ హనుమాన్ చాలీసాలు చదువుకుంటూ ఆ ఉద్యమాన్ని కూడా అంత ఆనందంగా చేశారు. అన్ని కష్టాలని భరించారు.
ఎందుకమ్మా అసలు రాముడు అంటే ఇంత ప్రేమ మనకి అర్థం కాదు. ఇప్పటికీ ఆ రామ అనే పదం అంటే చాలు లోపల ఒక పులకింత తప్పకుండా అన్న ప్రతిసారి వస్తుంది. అసలు శ్రీరామచంద్రమూర్తి ఆలయం లేనటువంటి లోగిలి ఉండదు.
తారక మంత్రం
అసలు చిన్న వీధులు, ఒక రెండు వీధులు కలిపితే ఒక దేవాలయం ఉంటుంది రామయ్య తండ్రిది. పోనీ ఆయన ఏమన్నా దేవుణ్ణి నేను అని చెప్పారా? అది కూడా చెప్పలేదు.
చెప్పలేదు, దేవుడు కాదు,
మనిషిగానే బ్రతికారు, రాజ్య పరిపాలన చేశారు.
దేవుడు అయ్యాడు.
ఎందుకు మనకి అంత ఇష్టం అంటారు రామయ్య అంటే? ఆయన కోసం ఇన్ని పోరాటాలా, ఇన్నేళ్ల కళ, ఇన్ని తరాల ఆరాటమా, ఏంటమ్మా అసలు?
ఏమో మరి ఇన్ని సంవత్సరాలు త్రేతాయుగం అంటే ఇప్పటి వరకు రాముడు ఎందుకు నిలిచిపోయాడు? ఆనాడే వాల్మీకి మహర్షి రాశాడు కదా, యావస్తాస్యంతి గిరయః అని.
అవును.
తరులు గిరులు నదులు సూర్యులు అన్ని వేళల్లోనూ రామచంద్రుడు ఉండిపోతాడు చరిత్రలో. నేను ఎందుకన్నాడు? రామ అనే శబ్దంలోనే ఆ పవర్ ఉంది. ఎందుకని ఓం నమో నారాయణాయ అనే విష్ణు అష్టాక్షరి మంత్రం నుండి రా అనే బీజాక్షరాన్ని తీశారు. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం నుండి మా అనే బీజాక్షరాన్ని కలిపి రాముడికి పేరు పెట్టారు రామ అని. ఆ రెండు బీజాక్షరాలు తీయగానే వాటి అర్థం కూడా మారిపోలా. ఓం నారాయణాయ రా తీసేసాం, ఓం నమ శివాయ న శివాయ, ఆ రెండింటినీ కలిపి శక్తివంతమైన బీజాక్షర రాముడికి ఆ పేరు పెట్టారు.
<laughs> అవును.
కాబట్టి ఆ రామ నామంలోనే అంత శక్తి ఉన్నదమ్మా. అందుకని రాముడు మన జీవితాల్లో అంతగా మమేకమైపోయి ప్రతి ఇంటిలోనూ రాముడు పేరు పెట్టకుండా ఉండే అంతగా ఉండి ప్రతి గ్రామంలోనూ గ్రామ అనే శబ్దంలోనే రామ అనే శబ్దం వినపడేటట్టుగా చేసి మనందరి చేత ఆరాధింపబడేట చేయటానికి కారణం ఒకటి ఉన్నది. అసలు సృష్టి యొక్క అవతరణ ఏది? మాంధాత చక్రవర్తి కృతయుగంలో పరిపాలించాడని మనకు చెప్తున్నారు పురాణాలు.
అవును.
ఏది కృతయుగంలో అంటే సత్యయుగంలో. అప్పుడు ఏ ఘటనలు లేవు, ధర్మం నాలుగు పాదాల నడిచింది. తర్వాత ఆ యుగం అయితే రెండో యుగం ప్రారంభమైంది త్రేతాయుగం. ఆ యుగారంభంలో మానవ సృష్టి జరిగింది. ఈ మానవుడికి ఇదంతా చూస్తున్నాడు. భాష లేదు, మాట రాదు. ఈ చూస్తున్నటువంటి వీటన్నింటినీ చూసి వీటితో ఎలా శృతి కలుపుకుని బ్రతాలి, ఈ పంచభూతాలు ఏమిటి, ఈ వృక్షాలు ఏమిటి, వీటిని ఏం చేసుకోవాలి, ఈ గాలి ఏమిటి, ఈ నీరేమిటి, ఇదేమిటి, అదేమిటి అనేటటువంటి ఒక తెలుసుకోవాలనేటటువంటి ఒక తపన కలిగింది అతనికి. ఆ తపన తపస్సుగా పరిణమించింది. ఆ పరిణమించిన తపస్సు నుండి అతనిలో నుంచి ఒక దివ్యమైనటువంటి ఒక గానం వెలువడింది. అదే ఓంకారము, అదే శృతి, అదే వేదము. వేదం వచ్చింది, శృతులు వచ్చేసాయి. కానీ వేదం ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు మనకు చాలామంది వేదిక్ చాంటింగ్ చేస్తున్నారా, ఆ వేదిక్ చాంటింగ్ మనకి ఆస్వాదించగలుగుతున్నాం, కానీ దాని అర్థం తెలుసా మనకి?
అర్థం కాదు.
వీళ్ళందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం ఎలాగా అని మహర్షి మళ్ళీ ఆలోచనలు, అయ్యో ఇంత కృషి చేశాం మేము, శృతులు వచ్చేసాయి, మరి ఎట్లా దీనిని ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని వాళ్ళకి మళ్ళీ తపన కలిగి మళ్ళీ తపస్సులో కూర్చున్నప్పుడు ఆకాశవాణిగా పలికింది. ఏమని? ఓ మహర్షులారా, మీరు చేస్తున్న తపస్సుకి నేను చాలా ముచ్చట పడుతున్నాను, చాలా ఆనందంగా ఉన్నది నాకు. మీ శరీరాలను కాల్చుకుని వేదికలుగా చేసుకుని మరీ తపస్సు చేస్తున్నారు. దేనికోసం? లోకహితం కోసం తపస్సు చేస్తున్నారు. అదిగో కరెక్ట్గా ఇదే సమయానికి అవతల వైపు కూడా ఒక తపస్సు జరుగుతోంది. రావణాసురుడు విజృంభిస్తున్నాడు. ఈ లోకాన్ని తన పదఘట్టనల కింద ఎలా నలిపివేయాలని తపస్సు చేస్తున్నాడు. లోకహితం కోసం మీరు తపస్సు చేస్తూ ఉంటే అతడేమో లోక కంటకం కోసం తపస్సు చేస్తున్నాడు. కాబట్టి అతడికి కూడా నేను బుద్ధి చెప్పాలి కదా, అతనికి కూడా నేను పాఠం నేర్పించాలి కదా. అడుగు కరెక్ట్గా పాపం ఇప్పుడే ఆ పరశురాముడు సరైన క్షత్రియులు కనపడేంత వరకు అందరినీ నరికేస్తానంటూ ఆవేశంతో తిరుగుతున్నాడు. క్షత్రియులంతా నరుక్కుంటూ వస్తున్నాడు. పాపం అతనికి కూడా సేద తీర్చాలి కదా, మరి నేనే దిగి వస్తున్నా. ఎందుకు దిగి వస్తున్నా? మీ సంశయాలన్నింటినీ తీరుస్తాను. మీరు ఎలా శృతి కలుపుకుని జీవించాలా అని మీరు ఆలోచిస్తున్నారు కదా, ఎలా శృతి కలుపుకుని జీవించాలో నేను చెప్పడానికే దిగి వస్తున్నా. ఎలా తల్లిదండ్రులకు కొడుకుగా పుట్టి ఆ తల్లిదండ్రులు బిడ్డలు ఎలా ఉండాలి, ధర్మబద్ధంగా ఎలా మలుచుకోవాలి జీవితాన్ని. ఆ మమతా అనురాగాలతో బిడ్డలు మన దగ్గరే ఉండాలి, మనకే సేవ చేయాలనుకోకుండా లోకం కోసం ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అనేది నేను నేర్పిస్తా. ఆ తరువాత అన్నదమ్ములలో అన్నగా ఉండి అన్నదమ్ములు ఎలా అనుబంధంతో జీవించాలో, ఎంత ప్రేమానురాగాలతో త్యాగంతో జీవించాలో కూడా నా జీవితం ద్వారా మీకు నేర్పిస్తా. ఆ తర్వాత గురువు దగ్గర శిష్యుడిగా చేరి ఆ గురు శిష్యుల యొక్క బాంధవ్యం ఎంత గాఢంగా ఉండాలో అది మీకు తెలియజేస్తాను. ఆ తర్వాత వివాహం చేసుకున్న భార్యాభర్తలు లోకం కోసం, లోకక్షేమం కోసం ఎలా ఆదర్శంగా జీవించాలో కూడా నా జీవితం ద్వారా మీ అందరికీ ఒక పాఠాన్ని నేర్పిస్తానయ్యా. భగవంతుడు భక్తుడు ఎలా ఉండాలి, ఒక స్నేహితుడు స్నేహితుడితో ఎలా మెలగాలో, ఇవన్నీ నా జీవితం ద్వారా కొన్ని హెచ్చరికలు కూడా నేను చేస్తాను. రాజుగా ఎలా పరిపాలించాలో కూడా మీకు చూపిస్తా. ఇవన్నీ నేనే మీకు నడయాడి చూపించడానికే నేను దిగి వస్తున్నా అని మానవుడిగా తాను నారాయణుడు అనే విషయాన్ని విస్మృతి చెంది మనిషిగానే వచ్చాడు ఇక్కడికి. పైగా అతను వరం కూడా పొందాడుగా. మనుషులు ఆఫ్టర్ ఆల్ మనుషులు ఏం చేస్తారులే వీళ్ళు అని అనుకున్న రావణాసురుడు మనుషులను పక్కన పెట్టేసి కోరిక కోరుకున్నాడుగా.
అవును.
కాబట్టి మానవుడిగా దిగి వచ్చి అటు రాక్షస సంహారం చేయడం అంటే మనలో ఉన్న దుర్గుణాలను కూడా ఎలా సంహరించుకోవాలో నేర్పడానికి దిగి వచ్చాడు కదా. అలా ఇప్పటికే అన్నదమ్ములుగా మనం బాగుంటున్నామంటే మరి ఎవరికి రుణపడి ఉన్నాం? రాముడికి.
అవును.
భార్యాభర్తలు దుర్మార్గులైన, గయ్యాళి భార్య అయినా దుర్మార్గుడు భర్త అయినా ఒకరికి ఒకరు ఓర్చుకుంటూ ఉంటున్నారు అంటే ఎవరి వల్ల ఉండగలుగుతున్నాం?
రామయ్య తండ్రి <chuckles> సీతారాములు.
ఒక గురువు శిష్యుడి యొక్క బాంధవ్యం ఎవరు నేర్పించారు మనకి? ఒక స్నేహితుడితో ఎలా మెలగాలో నేర్పించింది ఎవరమ్మా మనకి?
<chuckles>
పరిపాలించడానికి కావాల్సిన సూత్రాలను మనకి ఎవరమ్మా ఇచ్చింది? అందుకని రాముడంటే మనందరికీ ఇంత ఇష్టం.
అవును.
ఆయనే లేకపోతే జీవన విధానమే లేదు కదమ్మా, ఆయనే లేకపోతే కుటుంబ వ్యవస్థే లేదు కదమ్మా మనకి. అందుకనే అందరం పలకరించుకోవడంలోనే రామ్ రామ్ అంటూ మనల్ని మనం మర్చిపోకుండా ఉండడానికి రామ్ రామ్ అనే నమస్కారాన్ని మనకు అలవాటు చేశారు. ఇప్పుడు మర్చిపోయాం కదా అది. గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్లు వచ్చేసాయి, నమస్కారాలు పోయాయి.
అవును.
ఈ మధ్యనే కరోనా వచ్చి నమస్కారం అనే సంస్కారాన్ని మళ్ళీ గుర్తు చేసింది కదా.
<laughs>
కాబట్టి రాముడినే ఎందుకమ్మా అన్నావు కాబట్టి అసలు అవతరణ అనేది అలా జరిగింది. ఎలా బ్రతకాలో నేర్పించింది రామాయణం, ఎలా బ్రతకకూడదో నేర్పించింది మహాభారతం.
మరి రామయ్య తండ్రి ఎలా బ్రతకాలో నేర్పించేశారు కదమ్మా. ఎప్పుడో త్రేతాయుగం నాడే ఆదర్శంగా అప్పటి నుంచి తీసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కలియుగంలో మళ్ళీ రామ జన్మభూమి కోసం కొన్నేళ్లుగా చేసినటువంటి పోరాటాలు, అందులో మీరు కూడా భాగస్వాములు.
అందుకేగా
అంటే ఇక్కడ రామ నామం గొప్పతనమా, రామ జన్మభూమి వస్తే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయా? మళ్ళీ స్వామివారు తన పరిపాలన ద్వారా ఈ కలియుగంలో రావడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
చాలా అద్భుతమైన ప్రశ్న వేశావు, కావలసిన ప్రశ్న వేశావు. ఎందుకనంటే ఇప్పుడు మన దేశం ఆర్యావర్తం అనే పుణ్యభూమి. ఎప్పుడు ఎవరి మీదికి యుద్ధాలకి మనం వెళ్ళలేదు. యుద్ధానికి కావలసిన ఆయుధాలను కూడా తయారు చేసుకున్న యావ కూడా మనకి లేదు, ఏనాడు కూడా లేదు.
అవును.
మన సంపదను ఇతరులు దోచుకుని వెళుతూ కూడా చూస్తూ ఊరుకుపోయిన తాత్వికత సంపద కలిగిన దేశం మనది, అంతే కదమ్మా.
అవును.
వాళ్ళు అన్ని దేశాలు మన సంపదను దోచుకుని వెళ్ళలా. ఆ రోజుల్లో ఇప్పట్లాగా మనకు బ్యాంకులు, లాకర్లు, పాడు ఇవన్నీ ఉండేవి కాదు కదా. అందుకని నిధులు ఏదైనా ఉంటే రత్నాలు రాసులుంటే దేవాలయాల్లోనే నిధులను పెట్టేవారు. మనకు లంకెల బిందెలు అవి దొరికినాయండి అంటారు చూడండి, పాతిపెట్టి అలా దాచేవారు. కాబట్టి అవి తెలిసినటువంటి వాళ్ళు మన దేవాలయాలకి వచ్చేసి దోచేసుకుని దేవాలయాలు గోపురాలు పడగొట్టి సంపదనంతా దోచుకుపెట్టి పట్టుకు వెళ్ళి మన రత్నాలు రాసులన్నీ కొల్లగొట్టుకెళ్ళి దేశాలను డెవలప్ చేసుకుని కాలనీలు కట్టేసుకున్నారు వాళ్ళు.
అవును.
అయినా చూస్తూ ఊరుకున్నాం మన భారతీయులు. మనకున్నటువంటిది ఏంటి? విశ్వజనీనత. ఈ ప్రపంచమంతా నాదేగా, ఇప్పుడు జగన్మాత, వీళ్ళందరూ నా బిడ్డలే కదా.
అవును.
అమెరికన్లైనా, ఆఫ్రికన్లైనా, నీగ్రోస్ అయినా, వాళ్ళైనా వీళ్ళైనా నా పిల్లలే అనేటువంటి భావన సనాతన ధర్మంలో ఉన్నది కాబట్టి
<chuckles> అవును.
ఏమ్మా, అందుకని ఆ రకమైనటువంటి జగమంత కుటుంబం మనది అనేటటువంటి భావన మనకు కల్పించింది ఎవరు? వాళ్ళే కదా. అందుకని అలా దోచుకుపోతూ దోచుకుపోతూ ఉన్నటువంటి సందర్భాలు ఎన్నో జరిగాయి, చాలా యుద్ధాలు జరిగాయి. ఎంతోమంది మొఘల్స్ వీళ్ళందరూ వచ్చి మనల్ని పరిపాలించారు, ఉట్టి చేత్తోనే వెళ్ళిపోయారు వాళ్ళు. అలా వెళుతున్నటువంటి సందర్భంలో బాబరు రావడం, తర్వాత వాళ్ళు ఔరంగజేబు, ఈ కథ అంతా మీకు తెలిసిందే, నేను చెప్పనక్కర్లేదు, మళ్ళీ చరివిత చరణం అక్కర్లేదు.
హ్మ్. అవును.
అలా ఉన్న సమయంలో ఏ రాముడైతే ఈ భూమి మీద ఒక ధర్మాన్ని పాదుకొల్పి వెళ్ళాడో, రామో విగ్రహవాన్ ధర్మ, dharmam అంటే ఏమిటో రాముడు, రాముడంటే ఎవరు అంటే dharmam అంతే.
ధర్మః.
ఏమిటి dharmam అంటే ఏమిటి? ఇతరులు నీకు ఏ బాధనైతే నీకు కలిగించారో ఆ బాధ నువ్వు ఇతరులకు కలిగించకుండా ఉండడమే dharmam. అలాగని చెప్పి మరి ఈ దేశం ఊరుకుంటుందా? దాని కనుక అతిక్రమిస్తే అప్పటికైనా కన్నెర్ర చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది కదా.
అవును.
అదే కదా మహాభారతంలో చెప్పింది. అక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నటువంటి భీష్మద్రోణులకి ఎటువంటి శిక్ష లభించింది? అలాగే ఇప్పుడు కూడా ఇంతవరకు ఇంకా అన్యాయాలు చేసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే, ఈ భారత జాతి మీద ఇన్ని రకాలుగా దాడులు చేస్తూ పోతూ ఉంటే, ముఖ్యంగా సంస్కృతి మీద కూడా దాడి చేస్తూ ఉంటే, మన విద్య మీద దాడి, సంస్కృతి మీద దాడి, ఆహారం మీద దాడి, వస్త్రాల మీద దాడి, ప్రతి దాని మీద మన మీద దాడి చేసుకుంటూ వస్తున్నారు కదా.
అవును.
వస్తూ ఉంటే మళ్ళీ తిరిగి మనం భారతీయులుగానే జీవించాలి అంటే ఏ dharmam అయితే ఎక్కడైతే ఉద్భవించిందో ఆ ధర్మాన్ని మళ్ళీ నెలకొల్పుకోవాలి అంటే ఆ కళంకాన్ని పడగొట్టేసి మన ఆత్మగౌరవాన్ని, మన ఆత్మాభిమాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి అంటే రామ మందిర నిర్మాణం జరిగి తీరాల్సిందే. అక్కడ మళ్ళీ ధర్మాన్ని పునఃప్రతిష్టాపన చేసుకోవాల్సిందే. ఏ బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకోకుండా స్వాతంత్రం తెచ్చుకున్నాం మనం?
హ్మ్.
పరిపాలించారు వాళ్ళు, జీతాలు ఇచ్చారు కదా, వాళ్ళ దీంట్లో కూడా బ్రతికాం కదా, ఇంతకన్నా బాగానే బ్రతికాం ఒక రకంగా చెప్పాలి ఇప్పుడున్న దానికంటే కూడా.
<chuckles>
మరి అప్పుడు ఎందుకు స్వాతంత్రం తెచ్చుకున్నాం? ఆ కళంకాన్ని ఎందుకు తీసేసాం? మన సొంత జెండాని ఎందుకు పెట్టుకున్నాం? అలాగే మనదైనటువంటి సనాతన ధర్మాన్ని మళ్ళీ తిరిగి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అంటే ఆ రాముడినే మళ్ళీ అక్కడ మనం ప్రతిష్టాపన చేసుకుని మన హృదయాల నుంచి తొలగించి వేయబడినటువంటి రాముడిని మళ్ళీ మన హృదయాలలో ప్రతిష్ఠించుకుని ఆ కుటుంబ జీవితాలు, విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలవాలంటే రామమందిరం కట్టుకోవాలి.
విడిపోయిన ఉమ్మడి కుటుంబాలు మళ్ళీ కలవాలంటే రామ మందిరం కట్టుకోవాలి. విద్యా విధానాన్ని మళ్ళీ మార్చుకోవాలంటే రామ మందిరాన్ని కట్టుకోవాలి. ఈ విధానాలన్నింటికీ కూడా ఆ రామ మందిరం అనేటటువంటి మహాశక్తి క్షేత్రాన్ని శక్తి కేంద్రంగా, సూపర్ థర్మల్ పవర్ స్టేషన్. ఇప్పుడు నీకు ఇక్కడ నుంచి ఈ పవర్ ప్రసారం అవుతోందంటే ఈ కరెంటు ఒక పవర్ ప్రాజెక్టు నుంచి సబ్స్టేషన్స్కి వస్తే సబ్స్టేషన్ నుంచి నీ వరకు వస్తుందా లేదా?
అవును.
అందుకని అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరం సూపర్ థర్మల్ పవర్ స్టేషన్. ఈ సబ్స్టేషన్ మిగతా రామాలయాలకు అన్నింటికీ కూడా శక్తి ప్రసారం అయితే అక్కడ నుంచి ఆ శక్తిని మనందరం కూడా పొదివి పుచ్చుకుంటే అప్పుడు మన జీవితాలు ధన్యమవుతాయి. అందుకని దీనిలో నుంచి మనం 5 పాయింట్స్ తీసుకున్నాం. ఇప్పుడు ఏమిటి 5 పాయింట్స్ అంటే, మొట్టమొదటిది, రామచంద్రుడు రామరాజ్యం చేస్తూ ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పరిపాలనను అందించాడో అటువంటి పరిపాలనలో మళ్ళీ సంస్కరణలు తెచ్చుకోవడం అనేది. ఏమ్మా సివిక్ సెన్సు. ఇప్పుడు ఆనాడు ఉన్నప్పుడు పౌరులు ఎలా ఉండారు, ఇప్పుడు పౌరులు ఎలా ఉంటున్నారు, ఆ పౌరధర్మాన్ని మళ్ళీ మనం ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అంటే పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి. పర్యావరణం అంటే సీతమ్మ తల్లే, భూమి నుంచి పుట్టింది ఆవిడ, సీతమ్మే ప్రకృతి అంటే సీతమ్మ తల్లే.
అవును.
ఆ పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి? ఇవాళ గ్లోబలైజేషన్, ఇవాళ చూడండి వాళ్ళు ఇప్పుడు ఏప్రిల్లో ఎటువంటి ఎండలు మండుతున్నాయి, దానికి కారణం ఏమిటి?
అవును.
మనం విడుస్తున్నటువంటి కాలుష్యానికి అక్కడ ఓజోన్ దెబ్బతింటుందని మనకి గ్లోబల్ వార్మింగ్ అని చెప్పి మనకు శాస్త్రజ్ఞులు హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు.
Carbon dioxide.
మరి అది రామాయణం ఏం చెప్పింది మనకి? సీతమ్మ తల్లి పర్యావరణాన్ని ఎలా కాపాడుకోమని చెప్పిందో రామాయణం చదివితే బోలెడని ఘట్టాలు ఉన్నాయి దానిలో. ఒక చెట్టు గనుక నువ్వు కొట్టివేస్తున్నప్పుడు దానికి నమస్కారం చేసి క్షమాపణ చెప్పి ఆ చెట్టు నరికే ముందు ముందుగా 2 చెట్లు నాటి అప్పుడు ఆ చెట్టుని తీయమని చెప్పింది సీతమ్మ తల్లి. భూమిలో ఉండేటువంటి ప్రతి మార్పు, ప్రకృతిలో ఉండే ప్రతి మార్పు కూడా ముందుగానే గమనించే శక్తి సీతమ్మ తల్లికి ఉన్నది.
అమ్మా, అసలు మీరు చెప్తూ ఉంటే నాకు ఆపాలని ఒక్క నిమిషం కూడా లేదు. <laughs> ఎంత అద్భుతమైన విషయాలు చెప్తున్నారో. అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ విషయాలు, అవునమ్మా, నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోవాలి అని అనిపిస్తోంది.
కదిలిస్తే ఇలాగే వచ్చేస్తుంటాయిరా.
ధన్యవాదాలమ్మా, చాలా మంచి విశేషాలు తెలియజేశారు.
మంచి తల్లి, నమస్కారం అమ్మా.
వింటున్నారు కదండి, శ్రీరామనవమి సందర్భంగా అయోధ్య భారతీయం అనేటువంటి కార్యక్రమంలో భారతీయం సత్యవాణి గారు చెప్తున్నటువంటి విషయాలు ఎవ్వరూ మిస్ అవ్వద్దు, తప్పకుండా ప్రతీది కూడా తెలుసుకోండి. ఈరోజు మనం చూస్తున్నటువంటి అయోధ్యలో బాలరామయ్య ఆలయం వెనుకున్నటువంటి కృషి కావచ్చు, ఎన్నో ఏళ్లుగా జరిగినటువంటి నిరంతర పోరాటాలు కావచ్చు, వీటన్నిటితో పాటుగా రామయ్య తండ్రి గురించి, రామతత్వం గురించి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఈ రూపంలో మీ అందరికీ అందించడం జరుగుతోంది. తర్వాత ఎపిసోడ్ తప్పకుండా మిస్ కాకుండా చూడండి. నమస్తే.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.